నమస్కారం, pooja tv కి స్వాగతం. నేను సహస్ర. దసరా దసరా పండుగ అంటే తెలుగులకి ఎంతో ప్రత్యేకమైనటువంటి పండుగ. మరి ఈ పండుగ కూడా ఈసారి చాలా త్వరగానే వచ్చేస్తుంది. అయితే జనరల్గా సెప్టెంబర్, అక్టోబర్ ఈ మధ్య కాలంలో వచ్చినటువంటి దసరా పండుగ మరి ఈసారి చాలా ఎర్లీగా, అంటే దస దసరా పండుగ అనేది అక్టోబర్ రెండో తారీఖున వచ్చేసింది. కానీ సెప్టెంబర్ ఇరవై రెండు నుంచే దసరా నవరాత్రులు మొదలయ్యాయి. అవును, దసరా నవరాత్రి రెండు వేల ఇరవై ఐదు ఈ ఏడాది సెప్టెంబర్ ఇరవై రెండు నుంచి దసరా శరన్నవరాత్రులు ప్రారంభం కానున్నాయి. కాబట్టి చాలా మంది ఇప్పటి నుంచే దానికి తగ్గట్టు ఏర్పాట్లు చేస్తున్నారు. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో ఈ దసరా పండుగను ఘనంగా జరుపుకుంటాము. మరి ఈ క్రమంలో దసరా నవరాత్రుల వేళ ఏ రాశి వారు ఎలాంటి పరిహారాలు పాటిస్తే మంచివో, దానికి సంబంధించిన ఫలితాలు ఎలా ఉంటాయో ఈ వీడియోలో తెలుసుకునేందుకు ప్రయత్నిద్దాం. మరి అంతకన్నా ముందు ఖచ్చితంగా మీరు pooja tv ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రెండు తెలుగు రాష్ట్రాల్లో ముఖ్యమైన పండుగల్లో దసరా పండుగ కూడా ఒకటి. సెప్టెంబర్ నెలలో ఇరవై రెండు నుంచి దసరా సంబరాలు మొదలు కాబోతున్నాయి. అవును, విజయవాడ కనకదుర్గమ్మ ఆలయంలో, శ్రీశైలం లాంటి క్షేత్రాల్లో నవరాత్రులు ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నారు. అయితే ఈ దసరా పండుగ నవరాత్రుల సమయంలో కొన్ని ప్రత్యేకమైన పూజలు, పరిహారాలు ఉంటాయి. వ్యక్తిగత జాతకం, గ్రహాల స్థానం, రాశిని బట్టి మారుతూ ఉంటాయి. మరి మీ రాశి ప్రకారం ఎలాంటి పరిహారాలు పాటించాలో ఇక్కడ పూర్తిగా తెలుసుకునేందుకు ప్రయత్నించండి. దసరా నవరాత్రుల సమయంలో దుర్గాదేవి అమ్మవారిని ఎర్రటి వస్త్రాలతో అలంకరించి పూజించడం వల్ల శుభ ఫలితాలుంటాయి. అలాగే హనుమాన్ చాలీసా పఠించడం వల్ల చాలా మంచిదని కూడా అంటున్నారు. ఇక వృషభ రాశి వారు దుర్గమ్మ వారిని తెల్లటి పూలతో అలంకరించి పూజించడం వల్ల శుభ ఫలితాలు పొందవచ్చు. అలాగే ఈ రాశి వారు లక్ష్మీ సహస్రనామం పఠించడం వల్ల ఆర్థిక సమస్యలు కూడా తగ్గుతాయి. మిథున రాశి వారు దుర్గమ్మ దేవిని ఆకుపచ్చని వస్త్రాలతో అలంకరించి పూజించడం శుభప్రదం. అలాగే ఈ రాశి వారు విష్ణు సహస్రనామం లేదా దుర్గా సప్తశతి చదవడం అత్యంత శుభ ఫలితాలను ఇస్తుంది. ఇక కర్కట రాశి వారు దుర్గాదేవిని పాలతో అభిషేకించి పూజించడం వల్ల మంచిది జరుగుతుంది. అలాగే ఈ రాశి వారు దసరా నవరాత్రుల్లో భాగంగా శివ పంచాక్షరి మంత్రాన్ని జపించడం వల్ల ఆందోళన అవన్నీ కూడా తగ్గిపోయి మానసిక ప్రశాంతతని పొందుతారు. దసరా నవరాత్రుల్లో భాగంగా దుర్గాదేవి అమ్మవారిని ఈ సింహరాశి వారైతే ఎర్రటి పూలతో అలంకరించి పూజించాలి. ఇలా చేయడం వల్ల అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. అలాగే ఆదిత్య హృదయం చదవడం వల్ల ఆత్మవిశ్వాసం రెట్టింపు అవుతుంది. ఇక కన్యా రాశి వారు అమ్మవారిని ఆకుపచ్చ వస్త్రాలతో అలంకరించి పూజించడం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. ఇక ఈ రాశి వారు అంటే ముఖ్యంగా వినాయకుడిని పూజించడం ఇంకా చాలా మంచిది. దుర్గా సప్తశతి చదవడం వల్ల పనుల్లో, జీవితంలో ఆటంకాలు ఏవి కూడా రాకుండా ఆ విఘ్నేశ్వరుడు వాళ్ళకి ఆశీస్సులు కలిగిస్తాడు.
ఇక తులారాశి వారైతే దుర్గమ్మను తెలుపు రంగు లేదా గులాబీ రంగు వస్త్రాలతో అలంకరించి పూజించడం వల్ల విశేష ఫలితాలు ఉంటాయి. అలాగే లలిత సహస్రనామం పఠించడం కూడా చాలా మంచి ఫలితాలను ఇస్తుంది. ఒక వృశ్చిక రాశి వారు దుర్గమ్మను ఎర్రటి పూలతో అలంకరించి పూజించాలి. అలాగే వీళ్ళు ఆంజనేయ స్వామిని ఆరాధించడం, ఆలయానికి వెళ్ళడం, హనుమాన్ చాలీసా పఠించడం వల్ల విశేషమైన ఫలితాలు కలుగుతాయి. సో ఈ విధంగా మీరు మీ యొక్క రాశికి తగ్గట్టుగా ఆ యొక్క రంగును ధరించి ఆ తర్వాత అమ్మవారిని పూజిస్తే మీకు అశేషమైనటువంటి ఫలితాలు దక్కడం అనేది ఆ రాశి యొక్క అనుగుణంగా అక్కడ చెప్పబడింది. కాబట్టి ఖచ్చితంగా మీరు దీన్ని గనక పాటించినట్లయితే మీకు మంచి ఫలితాలు అయితే వస్తాయి. మరి ఇలాంటి వీడియోలు ఇంకా మీకు మీకు కావాల్సినట్టుగా అంటే ఏ రాశి వారు ఎలాంటి ఏ ఎలాంటి పూజలు చేయాలి, ఏ సమయంలో పూజ చేయాలి, ఇప్పుడు నవరాత్రులు వస్తున్నాయి కాబట్టి ఎలాంటి జాగ్రత్తలు పాటించాలి, ఇవన్నీ కూడా మీకు పూర్తి వివరాలతో ఖచ్చితంగా మరిన్ని విశేషాలతో మరొక వీడియోలో ఖచ్చితంగా కలుస్తాను. కాబట్టి మీరు తప్పకుండా మా ఛానల్ని చూస్తూనే ఉండండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కనుక క్లిక్ చేసినట్లయితే దీనికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ మీకు వస్తుంటాయి. కాబట్టి ఆ పూజలు ఎలా చేయాలని ఎప్పటికప్పుడు మీరు తెలుసుకోవచ్చు. మళ్ళీ కలుద్దాం.